అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నలభై తొమ్మిదవ భాగం, రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. ఒకరోజు లిల్లీ ఇంటికి వచ్చి, ఏంటి కార్తీక్ అన్నయ్య వదిన కనిపించట్లేదని విన్నాను, ఏమైంది? ఆ రోజు ఎవరు అబ్బాయి బండికి వెళ్ళడం నేను చూశానే అని చెప్తోంది. అదేంటి ఎవరి బైక్ మీద ఎందుకు వెళ్ళింది? నాకేం అర్థం కావడం లేదు, ఏం జరిగింది అసలు? శ్వేత వదిన నిజంగానే మంచిది కాదా? ఛ, ఇది చెప్పిన అన్నయ్య నమ్మడు అనుకుంటాడు కార్తీక్. తనకిష్టం లేదంటే వదిలేయొచ్చు కదా, లేదా డబ్బు కావాలని డైరెక్ట్గా అడగొచ్చు కదా, మొహాన్ని కొట్టేవాడిని కానీ ఇలా చేసింది ఎందుకో అనుకుంటాడు కార్తీక్. అమ్మాయిలు ఇలా పెళ్లి చేసుకుని జీవితాలతో ఆడుకుంటారా అనుకుంటాడు కార్తీక్. కొన్ని రోజుల్లోనే రాహుల్ బాగా పాడైపోతాడు. ఎప్పుడో వస్తాడు, ఎప్పుడో తింటాడు, పిచ్చివాళ్లా అయిపోతాడు. మొహం అంతా వాడిపోయి డ్రింకింగ్ అలవాటైపోయి షేవ్ చేయకుండా గడ్డంతో ఒక దేవదాసులా తయారైపోతాడు. శ్వేత గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్పుకుంటూ ఉంటే రాహుల్ అది విని తట్టుకోలేకపోతుంటాడు. ఒకరోజు రాహుల్ నన్ను ఎప్పటికీ వదిలిపెట్టవు కదా అని శ్వేత అన్న మాట చెవులలో మారుమ్రోగుతూ ఉంటే అది భరించలేక సూసైడ్ చేసుకోవడానికి తన హ్యాండ్ని కట్ చేసుకుంటాడు. అప్పుడే రాహుల్ ఏం చేస్తున్నాడో చూడ్డానికి వచ్చిన కార్తీక్ బ్లడ్తో కింద పడిపోయి ఉన్న రాహుల్ని చూసి వెంటనే హాస్పిటల్ తీసుకొని వెళ్తారు. అందరూ చాలా కంగారుతో రాహుల్ని హాస్పిటల్ తీసుకొని వెళ్తారు. హరిగారు కార్తీక్ చాలా టెన్షన్తో డాక్టర్స్ని ఎలాగైనా రాహుల్ని కాపాడండి బ్రతిమలాడతాడు. కాసేపటికి డాక్టర్స్ బయటికి వచ్చి ఎటువంటి ప్రమాదం లేదు, తను బాగానే ఉన్నాడని చెప్తారు. ఆ తర్వాత రాహుల్కి అందరూ క్లాస్ పీకి ఎలాగైనా నువ్వు మామూలు మనిషివి కావాలని ఆఫీస్కి పంపించడం మొదలు పెడతారు. మనోహర్ చాలాసార్లు రాహుల్కి సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తాడు. ఇలా తాగొద్దు, శ్వేత చాలా మంచి అమ్మాయి, తను నీ కోసం వస్తుంది, అప్పుడు నువ్వు ఇలా ఉండొద్దు, ప్లీజ్ ఆలోచించని ఎన్నోసార్లు రాహుల్ శ్వేతని గుర్తెంచుకుంటున్న ప్రతిసారి తనని ఎలాగోలా డైవర్ట్ చేయడానికి మనోహర్ తన వంతు ప్రయత్నాలు అన్నీ చేస్తాడు. ఇంట్లో కన్నా ఆఫీస్లో ఎక్కువ ఉంచడానికి వర్క్ అలవాటు పడిపోవడానికి రెడీ చేస్తాడు. కొన్ని రోజులు కాస్త రాహుల్ నార్మల్ అవుతూ ఉంటాడు. కానీ శ్వేత కోసం మాత్రం వెతకడం మానడు. ఎప్పుడు తను గుర్తొస్తే అప్పుడు తన కోసం తను ఎక్కడ ఉంటుందో అని థాట్ వచ్చిన ప్రతి చోట వెతుకుతూ ఉంటాడు. కానీ శ్వేత ఎక్కడా కనిపించదు. ఒకరోజు అనుకోకుండా హరిగారికి రాహుల్ ఫోన్ నుంచి కాల్ వస్తుంది. ఆ రాహుల్ చెప్పని లోపే అవతల వ్యక్తి, ఈ ఫోన్ మాకు రోడ్డు మీద దొరికిందండి, ఇక్కడ ఈ ఫోన్ అతనికి యాక్సిడెంట్ అయిందని చెప్తారు. అంతే, హరిగారికి ఒక క్షణం ఏం అర్థం కాదు. ఎక్కడున్నారో చెప్పండి, మేము ఇప్పుడే వస్తామని హరిప్రసాద్ గారు కార్తీక్ అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఒక అతను కనిపించి, మీకు ఫోన్ చేసింది నేనే, ఇక్కడ ఇప్పుడు ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది, మేము వచ్చేసరికి ముగ్గురు వ్యక్తుల్ని హాస్పిటల్ తీసుకొని వెళ్ళిపోయారు, ఇక్కడ మీ అబ్బాయికి సంబంధించిన బిలాంగింగ్స్ ఏమైనా ఉంటే ఫోన్ చేశాను, రాహుల్ ఫోన్ ఇంకా తన పర్స్ అక్కడే ఉంటే అవి చూస్తారు. అవి చూసి ఇది రాహుల్దే అనుకొని ఏ హాస్పిటల్ అని అడుగుతారు. హాస్పిటల్ నేను చెప్తే అక్కడికి బయలుదేరుతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు ఆ ముగ్గురు స్పాట్లో చనిపోయారని అనుకుంటూ ఉంటారు. అంతే, కార్తీక్, హరిప్రసాద్ గారు అక్కడే ఆగిపోతారు. వాళ్ళకి చాలా టెన్షన్, గుండెల్లో దడ కూడా మొదలవుతుంది. కార్తీక్ అయితే అసలు కాస్త కూడా కదలలేకుండా అక్కడే నిలబడిపోయి ఉంటాడు. మళ్ళీ అంతలోనే తేరుకొని రాహుల్ అయ్యుండదని అనుకుని హాస్పిటల్లో బాడీస్ని చూడటానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి యాక్సిడెంట్ జరిగిన వాళ్ళ సంగతి అడిగితే అందులో ఆ ముగ్గురు చనిపోయారు, అందులో ఇద్దరు మా దగ్గరే ఉన్నారు, వాళ్ళ డెడ్ బాడీస్ చూడండి అని తీసుకుని వెళ్తారు. కానీ ఆ ఇద్దరు అబ్బాయిలు ఎంగేజ్ వాళ్ళవే, కానీ ఫేస్ అంతా కూడా మొత్తం చెల్లా చెదురైపోయి గుర్తుపట్టలేకుండా ఉంటుంది. అలాగే మూడో పర్సన్ బాడీని వాళ్ళ వాళ్ళు వచ్చి తీసుకువెళ్తారు. అసలు ముగ్గురులో రాహుల్ ఉన్నాడా లేదా కూడా వీళ్ళకి అర్థమే కాదు. కానీ వీళ్ళకి దొరికిన బిలాంగ్స్ ఇస్తే అందులో రాహుల్ బ్లేజర్ కనిపిస్తుంది. అది చూసిన కార్తీక్, హరిప్రసాద్ గారు అక్కడే కుప్పకూలిపోతారు. వాళ్ళిద్దరిలో ఓపిక పూర్తిగా నశిస్తుంది. ఇద్దరి గుండెలు పగిలేలా ఏడుస్తారు. ఏమీ తోచదు హరిప్రసాద్ గారికి. రాహుల్ అంటే చాలా ఇష్టం, కానీ ఎప్పుడూ బయటపడలేదు. ఏనాడు ఒక్క మాట కూడా అనలేదు. అంత చక్కగా ఉండేవాడు రాహుల్. అలాంటిది ఇప్పుడు రాహుల్ వాళ్ళకి ఇంకా లేడు అంటే అసలు ఈ విషయం సుమిత్ర గారికి తెలిస్తే ఆవిడ ఏమవుతుందో అనే ఆలోచన వాళ్ళందరూ భరించలేకపోతున్నారు. అలాగే ఇంటికి వెళ్ళి జరిగిందంతా అక్కడ సుమిత్ర గారితో చెప్తే ఆవిడ అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. డాక్టర్ని పిలిపించి చూపించి ఆవిడ కళ్ళు తెరిచాక మళ్ళీ అదే విషయం గురించి గుర్తు తెచ్చుకొని ఇంట్లో ఎవరు ఏమీ మాట్లాడుకోరు. ఎప్పుడూ రాహుల్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అరుణ వచ్చి చాలాసార్లు వాళ్ళందరికీ భోజనం చేయమని చెప్పి వెళ్తుంటారు. ఒకరోజు రాజేష్ అక్కడికి వచ్చి రాహుల్కి ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదురా, అమ్మా నాన్న నువ్వే చూసుకోవాలి, నువ్వే ఇలా డీలా పడిపోతే ఎలా, వాళ్ళను బాగా చూసుకోవాలి, అయిపోయిందేదో అయిపోయింది, ఆ శ్వేత వల్ల ఇదంతా వచ్చింది, దాన్ని రాహుల్ పెళ్లి చేసుకోకుండా ఉంటే ఎంత బాగుండేదో, మీరందరూ ఎప్పటిలాగే హ్యాపీగా ఉండేవాళ్ళని అంటాడు. అది అసలు మంచిదే కాదు, చాలా మందితో తిరగడం నేను చూశాను, రాహుల్కి చెప్పినా అతను అసలు వినిపించుకోలేదు, అసలు నమ్మలేదు. ఆ రోజు షాపింగ్ మాల్లో నువ్వు కూడా చూసావు కదా. అవును, తను వచ్చాక అన్నయ్య జీవితం ఇలా అయిపోయింది, ఎంతలా ప్రేమించాడు అన్నయ్య తనని, డబ్బు కోసం, కేవలం డబ్బు కోసం అన్నయ్యని వదిలేసి వెళ్ళిపోయింది తన వల్లే ఇదంతా, నా అన్నయ్య చనిపోవడానికి కారణం తనే, ఈ జీవితంలో దాన్ని నేను క్షమించను అనుకుంటూ ఇంకా అంతా వదిలేయాలనుకునే పంతంతో ఆఫీస్కి వెళ్తాడు. వర్క్లో పడిపోవాలి అని. కానీ ఏ వర్క్ చేస్తున్నా, ఏ పని చేస్తున్నా, కార్ చూస్తున్నా, ఇంకా ఏది చేస్తున్నా రాహులే గుర్తొస్తాడు. పిచ్చి పట్టి ఏడుస్తూ ఉంటాడు. తను కూడా తాగుడికి అలవాటైపోతారు. హరిప్రసాద్, సుమిత్ర గారు కూడా బాధలో కార్తీక్ని లెక్క చేసి స్టేజ్లో ఉండరు. పైకి అందరికీ నవ్వును నటిస్తున్నా ఏదో బ్రతకాలని బ్రతుకుతారు అంతే అందరూ కూడా. కొన్ని నెలలు గడిచిపోతాయి. కార్తీక్ రోజు డ్రింక్ చేసి వస్తాడు, కానీ ఆఫీస్ వ్యవహారాలు బాగానే చూసుకుంటూ ఉంటాడు. కార్తీక్ నెమ్మదిగా రాహుల్ని మర్చిపోవడానికే ప్రయత్నం చేస్తుంటాడు. మనోహర్ చాలా వరకు కార్తీక్ని మారుస్తాడు. తనే పక్క నుండి కార్తీక్ని ప్రతి క్షణం గమనిస్తూ తనలో మార్పు వచ్చి సుమిత్ర హరిప్రసాద్ గారిని చూసుకునేలా చేస్తాడు. కార్తీక్ కూడా ఇంకాస్త ఇంట్లో ఉండడం, అలాగే హరిప్రసాద్ సుమిత్ర గారిని చాలా వరకు బయటకు తీసుకెళ్లి తన మూడ్ని మార్చడం చేస్తుంటారు. అలా ఒక నాలుగైదు నెలల్లో ముగ్గురు కాస్త సెట్ అవుతారు. రేవతి అప్పుడప్పుడు వచ్చి వాళ్ళతో మాట్లాడి ఉండి వాళ్ళ టైం స్పెండ్ చేసి వాళ్ళని సంతోషంగా ఉండేలా చేస్తుంది. ఒకరోజు అనుకోకుండా రాజేష్ కార్తీక్ ఒక కాఫీ షాప్కి వెళ్తే అక్కడ అను కనిపిస్తుంది. అనుని చూడగానే ఎందుకో ఒక క్షణం తనని అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. కానీ అను సూర్యతో చెప్తున్నవన్నీ విన్న కార్తీక్కి చాలా కోపం వస్తుంది. ఇలా ప్రేమించి మోసం చేయడం దేనికి, డబ్బుందని ఇంకొకరిని మార్చేయడం ఏంటి, అప్పటికప్పుడే వెళ్ళ తనని కొట్టాలని, ఎందుకు ఇలా చేస్తున్నావని తిడదామని వెళ్ళబోతాడు. కానీ రాజేష్ కార్తీక్ని ఆపి మనకెందుకురా వాళ్ళ విషయాలు అని అంటాడు. కానీ కార్తీక్ కాదు అంతటితో వదిలేయడు. కానీ కావాలని అను డీటెయిల్స్ తెలుసుకుని వాళ్ళ ఇంటికి తన మ్యాచ్ చేస్తాడు. రాము గారి మ్యాచ్ పాస్ చేయడంతో అది తెలియని కార్తీక్ అను ఏ మ్యాచ్ చేంజ్ చేసుకుంది అని అనుకుంటాడు. ఆ కాఫీ షాప్లో జరిగిన విషయం అంతా కూడా సుమిత్ర గారితో విషయం అంతా చెప్తాడు కార్తీక్. అమ్మాయిలు ఏంట్రా ఇంత చండాలంగా తయారయ్యారు, నువ్వు తనని పెళ్లి చేసుకో, తను ఎలా మన ఆస్తి కొట్టేస్తుందో అది నేను కూడా చూస్తానని సుమిత్ర గారు కూడా కార్తీక్తో కలిసి అనుతో పెళ్లి ఒప్పుకుంటారు. ఇది దివ్య జరిగింది నాకు నిజంగా తెలియదు. అను సూర్యని ప్రేమిస్తూనే మామయ్య కోసం తను సూర్యతో అలా ఆ రోజు నాటకం ఆడిందనే విషయం అది తెలియక తను సూర్యని మోసం చేసి వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకుని వాళ్ళని మోసం చేయాలని చూస్తుందనుకుని తన మీద కక్షతో తన మెడలో తాళి కట్టాను. అప్పటి వరకు దాన్ని ఏడ్పిస్తూనే వచ్చాను. నిజంగా తప్పంతా నాదే దివ్య. ఆ రోజు నేను ఒక్కసారి అనుతో మాట్లాడాల్సింది. అట్లీస్ట్ పెళ్లికి ముందు ఆర్ పెళ్లి తర్వాత అయినా నేను ఒక్కసారైనా తనని అడిగి ఉండాల్సింది. ఎన్ని కొట్టినా తిట్టినా ఎన్ని మాటలన్నా ఇప్పటిదాకా ఒక్కసారి కూడా ఎందుకు నన్ను తిడుతున్నారని అడగలేదు మీ అక్క. కానీ ఈ మధ్య నాకు తెలిసిన విషయం ఏంటంటే అను నన్ను ఇష్టపడుతోందని, ప్రేమిస్తోంది ప్రాణం కన్నా ఎక్కువగా. దివ్య చెప్పు, నిన్నెవరైనా తిడుతూ కొడుతూ ఉంటే వాళ్ళని నువ్వు ప్రేమించగలవా? అయినా నన్ను ప్రేమించింది నా అను ప్రాణం కన్నా ఎక్కువగా. ఆ ప్రేమను నేను దూరం చేసుకోలేను దివ్య. నాకు అను కావాలి, తనే నా ప్రపంచం, తనే నా ప్రాణం. మేం పెట్టే బాధలు మీతో చెప్పుకోలేక, నువ్వు చెప్పే మాటలు వినలేక అది నరకం అనుభవించింది. ఇకనైనా అసలు దాని కళ్ళల్లో కన్నీళ్లు రానివ్వను. ఎప్పటికీ అది నవ్వుతూనే ఉంటుంది దివ్య. దాని ప్లేస్లో ఇంకెవరైనా ఉండుంటే ఈ పాటికే గొడవ చేసి నా నుంచి దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు. కానీ అది బంగారం, నా బంగారం. తప్పు నాది, అందుకే నేనే సారీ చెప్తున్నాను. ఇంకెప్పుడు ఇలా జరగదు, కానీ నేను బాగా చూసుకుంటానంటాడు కార్తీక్. దివ్య కళ్ళల్లో కన్నీళ్లు ఆగవు. అలాగే బాబా, అక్క బాగుంటుందనే నమ్మకం నాకుంది. మీరు చెప్పిన కంపెనీలో ఇంటర్వ్యూకి రేపు నేను వస్తాను. ఇక్కడ జాబ్ మానేస్తాను, మీ ఇష్టం అని అంటుంది దివ్య. పిచ్చా దివ్య, సూర్య అంటే అంత ఇష్టం పెట్టుకుని ఎందుకు ఇదంతా, ఎందుకు ఇలా చేస్తున్నావు? నేను నీ ప్రేమ విషయం నీతో చెప్పించాలని ఈ జాబ్ గురించి చెప్పాను నీతో.
కూతురికి ఇష్టమైన వాడితో పెళ్లి చేయలేకపోయినా తన సొంత కూతురు పుట్టింటికి వచ్చి తన బాధను చెప్పుకోలేని పరిస్థితి అక్కకు వచ్చింది అంటే మా నాన్న ఎలా చూసుకుంటున్నారనేది మీకు అర్థమయ్యే ఉంటుందిగా. అసలు అక్క విషయంలో నాన్న సూర్యతో పెళ్లి ఒప్పుకోలేదు బావా. ఇవన్నీ తెలిస్తే అందరూ బాధపడతారు. ఏది ఎవరికి తెలియకూడదు. ఇక్కడితో అంతా ఆగిపోవాలి. అబద్ధం. నువ్వు అక్క హ్యాపీగా ఉండండి. నేను మా నాన్న తెచ్చిన ఎవరో ఒకరిని చూసి పెళ్లి చేసుకుంటాను. సూర్య కూడా నన్ను యాక్సెప్ట్ చేయడం చాలా కష్టం. అంత ఈజీ కాదు. తను నన్ను పెళ్లి చేసుకొని అక్క ముందు ఎలా తిరుగుతాడు? అసలు తన మనసులో నేను లేను కదా బావా. జస్ట్ తెలుసు అంతే. తనని వదిలి ఉండలేక ఈ ఆఫీస్లో జాయిన్ అయ్యానే కానీ ఇప్పుడు నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదనిపిస్తోంది బావా. ప్లీజ్ వదిలేసేయండి. నాకు ఇప్పుడు ఆ జాబ్ కావాలి, మీరే ఇప్పించాలని చెప్పి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి అక్క విషయంలో మిమ్మల్ని నిందించే హక్కు నాకేమాత్రం లేదు. నా స్వార్థంతో సూర్య గురించి ఆలోచించి ఆ రోజు అక్క పెళ్లిలో నేను ఉండకుండా వచ్చేశాను. ఆ రోజుతో అక్క జీవితంలో నేను పూర్తి హక్కుని కోల్పోయాను. అప్పటికి మీకు దగ్గరవ్వమని అక్కని చాలా ఏడిపించాను. నన్ను కొట్టింది, తిట్టింది, కానీ తన బాధను చెప్పుకోలేదు. ఎవరితో చెప్పుకోలేక ఎంత బాధపడి ఉంటుంది. అందుకే మిమ్మల్ని ఆపట్లేదు. లేదంటే మిమ్మల్ని తిట్టి మీ దగ్గర నుంచి నా అక్కని లాక్కొచ్చుకునేదాన్ని. ఇప్పుడు ఇంటికి తీసుకెళ్తే ఆదరించి తన కన్నీళ్లు తుడిచి నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పే తండ్రి మాకు లేడు బాబా. అందుకే కష్టమో నష్టమో మీ దగ్గరే ఉంటుంది, ఉండనివ్వండి అని సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దివ్య. దివ్య అని ఎన్నిసార్లు పిలిచినా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. కార్తీక్కి చాలా బాధేస్తుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ అను వాళ్ళు వర్క్ చేస్తుంటే మళ్ళీ సురేష్ వచ్చి, అను మీ ప్రాజెక్ట్ వర్క్ ఎంతవరకు వచ్చింది, నెక్స్ట్ మీటింగ్ మీదే రెడీ చేసుకోండి అని అంటాడు. అలాగే అని అంతా రెడీ చేసుకొని అందరూ కలిసి కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్తారు. అందరూ ప్రాజెక్ట్ గురించి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మేనేజర్ అవి వింటూ ఉంటే నెక్స్ట్ అను దీని కంటిన్యూషన్ చెప్తుంది అని మను అన్న తర్వాత అను తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి అక్కడ ఉన్న మానిటర్కి కనెక్ట్ చేస్తే అందులో తను చేసిన వర్క్ ఏది కనిపించదు. ల్యాప్టాప్ మొత్తం కంగారుగా వెతుకుతూ ఉంటుంది. నేను ప్రిపేర్ చేసిన ఫైల్ డెస్క్టాప్ మీదే సేవ్ చేశాను, ఎక్కడికి పోయిందో అర్థం కావట్లేదు అంటుంది అను. అక్కడే కాసుకొని కూర్చున్న సురేష్, నేను చెప్పాను కదా సార్, తను వర్క్ చేయదు, అంతా ఓవర్ యాక్షన్. ఈ అమ్మాయి జాయిన్ అయ్యి ఎన్నాళ్ళు, ఇప్పటికీ ఎన్ని సెలవులు పెట్టింది, అసలు ఏదైనా చేస్తుందా అని లేనిపోనివన్నీ చెప్తాడు సురేష్. ఆ మేనేజర్ మాత్రం ఎవరు ఏది చెప్తే అది విని వెంటనే జడ్జ్ చేసే టైప్. ఆమెకి చాలా కంగారుగా ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి. నేను ఇందాక కూడా ఓపెన్ చేశాను సార్, ఆ ఫైల్ ఏమైందో నాకు అర్థం కావట్లేదు. నాకు ఒక పది నిమిషాలు టైం ఇస్తే నేను రెడీ చేస్తానని బ్రతిమలాడుకుంటుంది. అక్కడే ఉన్న మౌనిక మనోహర్కి చాలా బాధగా అనిపిస్తుంది. అను అంతలా రిక్వెస్ట్ చేస్తుంటే తన వర్క్ చేసిందనే విషయం అందరికీ తెలుసు, కానీ ఎవ్వరు ఆ టైంలో ఏమీ చేయలేకపోతారు. మనోహర్ లేచి, సార్ నిజంగా అను అవ ఆ వర్క్ చేసింది నేను కూడా చూశానని చెప్తాడు. మీరు అందరూ టీం కోఆర్డినేషన్లో బాగానే ఉన్నారని సురేష్ ఇంకా ఎక్కబడుస్తాడు. సార్ నిజంగా నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇవ్వండి, నేను ఆ వర్క్ అంతా చేసి వస్తానని అను అంటే స్టాప్ it అను, ఇప్పటిదాకా వీళ్ళంతా వెయిట్ చేయాలా ఏంటి నీ కోసమని, గెట్ అవుట్ ఫ్రమ్ here అని అరుస్తారు. సార్ అంటుంది Anu. Anu first you get out అని పెద్దగా అరుస్తాడు మేనేజర్. ఇంకా నీ పని అయిపోయిందిరా అనుకుంటాడు మనోహర్ మనసులో. ఆ రోజు ఆ మీటింగ్ మధ్యలోనే ఆగిపోతుంది. అను తన వల్లే ఈ మీటింగ్ క్యాన్సిల్ అయిందని బాధపడుతుంది. మను మౌని ఇద్దరు వచ్చి అను దేనికి ఫీల్ అవుతావు, ఆయన కావాలని అన్నారు. ఆ సురేష్ మాటలు అన్నీ విని నువ్వేం బాధపడకు అని అంటాడు మను. అయినా నీ ల్యాప్టాప్లో ఉన్న డేటా ఎలా పోతుంది, ఎవరికీ కనిపించడం లేదంటుంది మౌని. అదే నాకు అర్థం కావడం లేదంటుంది అను. మళ్ళీ ఓసారి ఇద్దరు చెక్ చేస్తారు. ఆ ఫైల్ డిలీట్ అయిపోతుంది, ఎక్కడా కూడా కనిపించదు. ఆశ్చర్యంగా ఉండే ఏమైంది ఫైల్ అనుకుంటారు. నాకెందుకో ఆ కీర్తి మీదే డౌట్గా ఉంది, తనకేమో అన్ని పాస్వర్డ్స్ చెప్పావు కానీ తనే ఏదో చేసి ఉంటుందని అంటుంది మౌని. కీర్తి ఎందుకు ఇలా చేస్తుంది, అలా ఏం అయ్యుండదులేవే వదిలే అని అంటుంది అను. అప్పుడే కీర్తి అటుగా రావడంతో ఉష్ ఆపండి అంటుంది అను. అందరినీ నువ్వు మంచిగా చూసినా కానీ నిన్ను అందరూ అలా చూడరు, అది అర్థం చేసుకో అను అని కీర్తికి వినపడేలా అని వెళ్ళిపోతుంది. కీర్తి ఏమైనా ఫీల్ అయిందేమో అని చెప్పి అను కీర్తి వైపు చూస్తుంది. ఇంకేం మాట్లాడాలో అర్థం కాక అను కూడా సైలెంట్ అవుతుంది. ఇంటికి వెళ్ళిన కార్తీక్ సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళి అమ్మా నీతో మాట్లాడాలి అని అంటాడు. కార్తీక్ ఎంతో బాధలో ఉంటే గాని సుమిత్ర గారిని అమ్మ అని పిలవడు. ఏమైందిరా అని సుమిత్ర గారు కార్తీక్ని సోఫాలో కూర్చోబెట్టి తను పక్కన కూర్చొని అడుగుతారు. కార్తీక్ సుమిత్ర గారి ఒడిలో పడుకొని అమ్మ మనం వదిన విషయంలో తప్పుగా అనుకున్నామేమో అనిపిస్తోంది. తను మొదటి నుంచి చాలా మంచిదే కదా, ఎప్పుడూ మన దగ్గర నుంచి ఏది తీసుకోవాలని కూడా అనుకోలేదు. అలా ఒకవేళ ఏదైనా చేసే అంత చెడ్డదైతే వాళ్ళ నాన్నకి ఎప్పుడో ట్రీట్మెంట్ చేయించేది కదా. మనతో ఉన్న కొన్ని రోజులే తను ఎలా ఉండేదో మనకు పూర్తిగా తెలుసు. ఏ రోజు తను ఒంటరిగా ఎక్కడికి వెళ్తాననలేదు. కానీ తన లెటర్లో నన్ను మీరే ఎక్కడికి పంపించలేదని రాసింది. ఇవన్నీ నాకెందుకో అనుమానాన్ని తెస్తున్నాయి. మన అందరితో ఉండటానికి తను ఎప్పుడూ సంతోషంగానే ఫీల్ అయింది. కానీ మన దగ్గర నుంచి వెళ్ళాలని ఎప్పుడూ కోరుకోలేదు. ఒకవేళ వదిన మోసం చేసి వెళ్ళిపోయేదే అయితే తను మళ్ళీ మన దగ్గరికి ఎందుకు వస్తుంది? ఒకవేళ తను వెళ్ళిన ఆ రెండో వ్యక్తి కూడా తనను మోసం చేసుంటే ఇంకొకరి దగ్గరికి వెళ్ళేది కానీ ఇక్కడికి వచ్చి ఎందుకు ఏడుస్తుంది? ఏదో జరిగిందమ్మా, అది తెలియాలంటే శ్వేత వదిన ఎక్కడుందో తెలియాలి, మనమే వెతకాలి అంటాడు. అన్నయ్య అంత తొందరగా ఎవరిని నమ్మడు. అలాంటిది వదినని నమ్మాడు అంటే తను ఎంత ప్రేమించుంటాడు. ఖచ్చితంగా ఆ ప్రేమ అబద్ధం అవ్వదు, వదిన తప్పు చేసి ఉండదని అంటాడు. నాకు అలాగే అనిపిస్తోంది కార్తీక్. ఆ రోజు శ్వేత వచ్చినప్పుడు మనం తిట్టకుండా తనతో మాట్లాడాల్సి ఉండాల్సింది అని అంటారు కార్తీక్. పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకి శ్వేత ఇంటికి వస్తుంది. కార్తీక్ సుమిత్ర గారు ఇంట్లోనే ఉంటే శ్వేత లోపలికి రాగానే ఇద్దరూ తనను చూసి షాక్ అవుతారు. ఒక్కసారిగా తన దగ్గరికి వచ్చి ఎందుకు చేసావే ఇదంతా, ఏం తక్కువ చేశాం నీకు, నిన్ను కూతుర్లా చూసుకున్నాను కదా, వాడిని పొట్టన పెట్టుకున్నావు, ఎంత ఏడ్చాడో తెలుసా, నువ్వు లేకుండా ఒక్కరోజు కూడా ప్రశాంతంగా లేడు, తిండి తినేవాడే కాదు, నిద్రపోయేవాడు కాదు, నా కొడుకుని నేనెప్పుడూ అలా చూడలేదు. శ్వేత అత్తమ్మ ఒక్కసారి నా మాట వినండి అని అంటుంటే చాలు అలా పిలవకు నేను ప్రేమించాను అనగానే ఒక్కసారి కూడా నువ్వు ఎవరు ఏంటి ఏమీ అడగకుండా నీ కోసం ఓకే చెప్పాను. కోడల్లా కాకుండా కూతుర్లా చూసుకున్నాం. అయినా చంపేశావు కదవే, నిన్నెప్పటికీ క్షమించలేను నేను. అత్తమ్మ ఏంటి మీరనేది అని గట్టిగా అరుస్తుంది శ్వేత. అవును నువ్వు లేకుండా బ్రతకలేను అని వాడు చచ్చిపోయాడని అంటారు. శ్వేత చాలా షాక్ అవుతుంది. ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. అలాగే ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కార్తీక్ సుమిత్ర గారు కూడా ఆపాలని అనుకోరు. ఏడుస్తూ వెళ్ళిపోతున్నప్పుడే అనూకి కనిపిస్తుంది. తనెవరు అని ఇంట్లో వాళ్ళని అడిగే ధైర్యం అనూకి లేక ఆ రోజు సైలెంట్గా ఉండిపోతుంది. శ్వేత వెళ్ళిపోయిన రోజు ఇద్దరికి గుర్తొచ్చి బా చాలా బాధపడతారు. కార్తీక్ రాహుల్ రూమ్ కీ ఓపెన్ చేస్తాడు. అక్కడ శ్వేత రాహుల్ ఫొటోస్ ఉంటాయి. అవి చూస్తుంటే తనంటే నా ప్రాణం, నా ఫొటోస్ ఏమీ తీయొద్దని రాహుల్ చెప్పిన మాటలే గుర్తొస్తాయి ఇద్దరికి. కార్తీక్ శ్వేత ఫోటో చూస్తుంటే ఇంతకుముందు కార్తీక్ ఇదిగో మా ఫ్రెండ్, ఈ అమ్మాయి చాలా బాగుంది ఒకసారి చూడు నీకు సెట్ చేస్తాను అంటే, వదిన నాకు అరేంజ్ మ్యారేజ్ వద్దు, ఒక మంచి అమ్మాయిని చూసి లవ్ చేసి పెళ్లి చేసుకోవాలి, నా లవ్ చాలా గొప్పదై ఉండాలి, అలా ఎవరినైనా ప్రేమించే పెళ్లి చేసుకుంటాను ప్లీజ్ అని అంటే, సరే ఎవరైనా సరే తను నా చెల్లి, సొంత చెల్లిలా చూసుకుంటాను, అసలు గొడవ పడను, నేను అత్తమ్మ అన్ని పనులు చేస్తాము, తన ఇంట్లో అందరికన్నా చిన్నమ్మాయి కదా, తనని మేము చాలా చక్కగా చూసుకుంటామని శ్వేత చెప్పిన మాటలన్నీ గుర్తొస్తాయి కార్తీక్కి. ఒక్కసారిగా కార్తీక్ కళ్ళలో నీళ్ళొచ్చేస్తాయి. సారీ వదిన, తప్పు చేశాం నీ విషయంలో. కార్తీక్ శ్వేతని తీసుకొని వెళ్ళింది తన నగలు మాత్రమే అని సుమిత్ర గారు అంటారు. వదిన విషయంలో చాలా పెద్ద మిస్టేక్ చేశాము. తను ఇక్కడి నుంచి ఏమీ తీసుకెళ్ళలేదు. అంటే తను డబ్బు కోసం వెళ్ళలేదు. మనమే అలా అనుకున్నాము. మనం ఎలాగైనా వదిన్ని వెతకాలి. వాళ్ళ ఇంట్లో ఉందేమో ఒకసారి వెళ్ళి చూసొస్తాను అని అంటే నేను కూడా వస్తానని సుమిత్ర గారు కూడా బయలుదేరుతారు. ఇద్దరూ కలిసి ఆ ఇంటికి వెళ్తారు. అక్కడ వేరే ఫ్యామిలీ ఉండడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి శ్వేత ఫోటో చూపించి ఇక్కడ తను ఉండట్లేదా అని అడుగుతారు. ఓ ఈ అమ్మాయా, లేదండి మాకు రెంట్కి ఇచ్చిన తర్వాత ఒకరోజు కరెక్ట్ వచ్చి కరెక్ట్గా ఒక లెవెన్ మంత్స్ బ్యాక్ ఏమో ఇక్కడికి వచ్చి ఈ ఇల్లు మాకు రాసి చేస్తాను అని అన్నది. మేము ఒక్కసారిగా షాక్ అయ్యాం. అదేంటమ్మా ఇల్లు మాకు రాయడం ఏంటి అని అన్నాము. మీకు ఓన్ హౌస్ ఉందా అంది. లేదన్నాం. సరే నేను మీకు ఇల్లు రాసిస్తానంటే సరే ఎంతో చెప్పు, మా దగ్గర ఉంటే మేమే కొనుక్కుంటామని చెప్పాను. నాకేం డబ్బొద్దు, మీరు ఇల్లు తీసేసుకోండి, నేను ఊరికే రాసిచ్చేస్తున్నాను, నాకంటూ ఎవరూ లేరు, ఇక్కడ ఉంటే నాకు మా నాన్న గుర్తొస్తాడు, మీరే తీసేసుకోండి అని పేపర్స్ అన్ని రెడీ చేయమంటే వాటి మీద సైన్ చేసి వెళ్ళిపోయింది. తను ఎక్కడికి వెళ్ళిందో ఏమైనా చెప్పిందా అంటే తను మీకు ఏమవుతుందో నాకు తెలియదు కానీ నాకు తెలిసి తను బ్రతికి ఉండి ఉండదు అని అంటారు ఆవిడ. ఏం మాట్లాడుతున్నారు మీరు అని కార్తీక్ గట్టిగా అరుస్తాడు. అవును తను రోజు ఇక్కడ ఒక రెండు మూడు గంటలు మాత్రమే ఉంది. కానీ తన కళ్ళల్లో ఎంత ప్రయత్నించినా నవ్వు రాలేదు, ఏడుస్తూనే ఉంది. తన నాన్న జ్ఞాపకాలు ఉన్న ఈ ఇల్లుని ఇంకొకరు రాసిచ్చేయాలనుకుంది. అది కూడా ఊరికే. ఈ లోకంలో ఎవరూ ఇలాంటి పని చెయ్యరేమో అలా అనుకుంది అంటే తనకంటూ ఏమీ వద్దు అని తను నిర్ణయించుకుందనే కదా అర్థం. కనీసం డబ్బు కూడా వద్దని ఆ రోజు తను ఒకే ఒక మాట చెప్పింది. అది నాకు ఇప్పటికీ గుర్తు. చాలా బాధ కలిగించింది. ఎందుకు ఇలా ఫ్రీగా ఇస్తున్నారు, ఏమైనా ప్రాబ్లమా అని అడిగితే, ఇక్కడ నేను నాన్న ఉండేవాళ్ళం, మా నాన్నగారు పోయారు, నేను నా చావు కోసం ఎదురు చూస్తున్నాను అంతే, నాకంటూ ఏమీ లేదు అని అన్నది. ఇంకా తనని ఏం అడగాలో నాకు అర్థం కాలేదు. తర్వాత మళ్ళీ ఎప్పుడు తను ఇక్కడికి రాలేదు, కానీ ఎప్పటికీ మా మనసులో మాత్రం ఉండిపోయిందని చెప్తారు ఆవిడ. కార్తీక్ సుమిత్ర గారు ఇద్దరు చాలా బాధపడతారు. తనని అసలు ఎందుకు మేము నమ్మలేకపోయాము అని వాళ్ళని వాళ్ళే చాలా తిట్టుకుంటారు. మళ్ళీ తను ఏమైనా ఇక్కడికి వస్తే నాకు చెప్పండి కార్తీక్ నెంబర్ ఇచ్చేసి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన సుమిత్ర గారు కార్తీక్ ఇద్దరిలో చెప్పలేని వేదన. రాహుల్ ప్రాణాలు ఎలా పోయాయో తెలియదు, కానీ శ్వేతని మాత్రం మనమే చంపేశాము కార్తీక్ అని అంటారు సుమిత్ర గారు. తప్పు చేసిన వారిని తప్పు చేశావని శిక్షించి పోయినా పర్వాలేదు, కానీ ఏ తప్పు చేయని వాళ్ళ మీద నింద వేస్తే అది ఎంత నరకమో ఇప్పుడు తెలుస్తోందమ్మా అని అంటాడు కార్తీక్. శ్వేతని అనుని మనిద్దరం బాధ పెట్టినంతగా ఎవరూ బాధ పెట్టుండరేమో అమ్మా అంటాడు. ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి అదే ఆలోచిస్తూ ఉంటారు. ఆ రోజు బాగా టైర్డ్ అయ్యి ఇంటికి వచ్చిన అనుకి ఎవరి రూమ్లో వాళ్ళు చాలా డల్గా కూర్చున్న సుమిత్ర గారు కార్తీక్ని చూసి ఏమైంది వీళ్ళకి అని అనుకుని తన పని మొదలు పెడుతుంది. అలాగే కాస్త ఓపిక తెచ్చుకొని వంట కూడా చేసేసి హాల్లో సోఫాలో కూర్చుంటుంది అను. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.